నమస్తే, నేను మీ డాక్టర్ సూరి రఘురాం. మీకు గుర్తుండే ఉంటుంది, దగ్గర దగ్గర ఒక 15-16 ఏళ్ల క్రితం అంటే 2008 ప్రాంతంలో మొత్తం అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చికెన్ గున్యా విపరీతంగా విజృంభించింది. ఒక అవుట్ బ్రేక్ లాగానే చెప్పాలి. ఎక్కడ చూసినా చికెన్ గున్యా కేసులే, అంత తీవ్రంగా వచ్చింది. తర్వాత నెమ్మదిగా తగ్గిపోయింది. అడపాదడప అక్కడ ఇక్కడ కేసెస్ కనపడడం తప్ప, అంటే ఎంత తక్కువ అంటే నా ప్రాక్టీస్లో ఎప్పుడో సంవత్సరానికి 2-3 కేసులు పాజిటివ్ వచ్చాయి తప్ప పెద్దగా ఇది ఎప్పుడు కనబడలేదు. కానీ ఈ 2024లో గత 3-4 నెలల నుంచి విపరీతంగా కేసెస్ వస్తున్నాయి, రిపీటెడ్గా చికెన్ గున్యా లక్షణాలతో పేషెంట్లు. సో ఎంతలా అంటే ఆల్మోస్ట్ డైలీ ఒక 3-4 కేసెస్ చూసేంత ఈ కంప్లైంట్ అనేది విజృంభిస్తుంది. మీకు అప్పట్లో మీరు 2008 ప్రాంతంలో చికెన్ గున్యా చికెన్ తింటే వస్తుందేమో అని భ్రమపడి చాలామంది అది మానేసేవారు. అదంతా వట్టి పిచ్చి నమ్మకాలై, నిజం కాదు. వాస్తవంగా చికెన్ గున్యా అంటే దాని మీనింగ్ వంగిపోయి నడవడం. ఆ పేషెంట్లు మీరు ఎప్పుడైనా ఇబ్బంది పడుతున్న పేషెంట్లు కనుక మీరు చూస్తే వంగిపోయి నడవలేక నడవలేక అవస్థ పడుతూ నడుస్తూ ఉంటారు. సరే, మరి ఏంటి చికెన్ గున్యా, దీనికి ఎలాంటి లక్షణాలు ఉంటాయి, దీని నుంచి బయటపడడం ఎలా? చికెన్ గున్యా అనేది వెక్టార్ బోర్న్ డిసీజ్. అంటే ఏదైనా ఒక ఇన్సెక్ట్ వలన, మలేరియా లాగా అనమాట, డెంగ్యూ లాగా ఒక ఇన్సెక్ట్ కారణంగా మనకు వచ్చే అవకాశం ఉంది. సో దీనికి కారణమయ్యే ఇన్సెక్ట్ పేరు ఈడిస్ ఈజిప్ట్ అయిన ఒక దోమ. మన ప్రాంతంలో దీన్ని టైగర్ దోమ అని పిలుస్తూ ఉంటారు. మీరు చూడొచ్చు కూడా, చూస్తే నల్లటి దోమ పైన తెల్లటి చారలు కనబడుతూ ఉంటాయి. ఇది పెద్ద తలకాయ నొప్పి దోమ. ఇది డెంగ్యూ కానీ చికెన్ గున్యా కానీ ఈ దోమే కారణం. మామూలు దోమలు ఎప్పుడో రాత్రి అంటే మనకి మలేరియా కారణమైన ఎనాఫిలస్ మస్కిటోస్ ఉంటాయి, అవి రాత్రి కుడతా ఉంటే ఈ దోమలు పగలు కూడా కుడతా ఉంటాయి. మనం రాత్రి అంటే కాస్త దుప్పటి కప్పుకుని జాగ్రత్తగా ఫ్యాన్ వేసుకుని పడుకుంటాం, కానీ పగలెక్కడ తప్పించుకుంటాం. సో ఈ దోమల బారిన పడి డెంగ్యూ అలాగే చికెన్ గున్యా కేసెస్ ఒక్కసారిగా పెరిగిపోయాయి. మరొక ఇబ్బంది ఏంటంటే ఈ దోమతో ఒకసారి కనుక ఇది ఎవరైనా చికెన్ గున్యా పేషెంట్ని కుడితే ఆ దోమలో కనుక ఈ వైరస్ ప్రవేశిస్తే ఆ దోమ ఎంతమందిని కరిస్తే అంతమంది చికెన్ గున్యా బారిన పడే ప్రాబ్లం వస్తుంది. అందుకని మీరు గమనించండి, ఈ మధ్యకాలంలో ఇంట్లో ఒకళ్ళకి కీళ్ళ నొప్పులు వస్తే ఖచ్చితంగా ఇంకో ఒకళ్ళో ఇద్దరు వాళ్ళతో పాటు ఇబ్బంది పడుతున్నారు. అందుకనే మా డాడీకి వచ్చింది నాకు వచ్చిందండి, లేదా మా ఆయనకు వచ్చింది నాకు వచ్చిందని చెప్పి పేషెంట్లు చెప్తూ ఉంటారు. సో దోమ ఏం చేసిందంటే ఆ ఇద్దరిని ఒకళ్ళ తర్వాత ఒకరిని కుట్టేసింది అనమాట. సో ఇలాగా ఇది తీవ్రంగా పేషెంట్లని ఇబ్బంది పెట్టి ప్రాబ్లం కారణం అవుతుంది. సాధారణంగా ఒకసారి దోమ కుట్టాక ఆ వైరస్ మన శరీరంలోకి ప్రవేశించాక 2-3 రోజుల వరకు కూడా ఏ లక్షణాలు ఉండవు. ఈ 2-3 రోజుల తర్వాత ఒక్కసారిగా విపరీతమైన తలనొప్పి, వికారం, ఒంటి మీద కొన్నిసార్లు ర్యాషెస్తో కూడి బాగా జ్వరం వస్తుంది. విపరీత అలసటతో ఏ పని చేసుకోలేక ఇబ్బంది పడుతున్నారు. కానీ జ్వరం ఎక్కువ రోజులు ఉండట్లేదు, మ్యాక్సిమం ఒక వారం దాటదు. 90% ఆఫ్ the కేసెస్లో 2-3 రోజులే జ్వరం. అరుదుగా కొంతమందికి అయితే ఒక్కరోజే ఉండి జ్వరం ఉండి తగ్గిపోతుంది. కానీ జ్వరం తగ్గుతూ తగ్గుతూనే భయంకరమైన కీళ్ళ నొప్పులు, తట్టుకోలేనంత తీవ్రమైన ఈ కండరాల నొప్పులు, జాయింట్లు అయితే అసలు కదల్చడం కూడా కష్టం అనమాట. అంత విపరీతమైన నొప్పితో పేషెంట్లు బాధపడుతున్నారు. అందులో ముఖ్యంగా పొద్దున్న లేచిన వెంటనే కనీసం బాత్రూమ్కి వెళ్ళడం కూడా కష్టమైపోతుంది. ఒక అమ్మాయి వచ్చింది రీసెంట్లీ నాకు, 21 years అమ్మాయి. ఆ అమ్మాయిని పాపం అటువైపు ఫాదర్ ఇటువైపు మదర్ పట్టుకుని తీసుకొచ్చారు. రెగ్యులర్గా తిరిగే చిన్న వయసు అమ్మాయి, అంత భయంకరంగా బాధపడతాయి చికున్ గున్యా నొప్పులు. ఈ వైరస్ అనేది మనకి ప్రభావం తగ్గిపోతుంది కానీ వైరస్ పూర్తిగా శరీరంలోంచి బయటికి పోకుండా కొన్ని జాయింట్లలో అది ఉండిపోవడంతో మనకి మోకాలు, భుజము, మోచేతులు, గుత్తులు, సో ఇట్లాంటి రిస్ట్ జాయింట్ అంటాం కదా, ఇలాంటి చోట వైరస్ ఉండిపోవడంతో వైరస్ని చంపాలి అనే ప్రయత్నంలో మన రోగనిరోధక శక్తి నేరుగా అది ఉన్న జాయింట్ల మీద అటాక్ చేస్తుంది. సో దానికి ఆ రోగనిరోధక శక్తి తెలియదు కదా, ఏది జాయింట్ ఏది వైరస్ అని తెలియకపోవడంతో ఆ వైరస్ ఎక్కడైతే మిగిలిపోయిందో ఆ జాయింట్ల కార్టిలేజ్లో, ఆ జాయింట్ల కణజాలాలపైనే మన రోగనిరోధక శక్తి దాడి చేసి ఆ జాయింట్లు వాపు రావడానికి కారణం అవుతుంది. అందువల్ల దీర్ఘకాలికంగా చికున్ గున్యా ప్రభావం తగ్గిపోయినా కూడా దీర్ఘకాలికంగా పేషెంట్లు నొప్పులతో బాధపడుతూ ఉంటారు. ఎంతలా అంటే మీరు ఒక 100 మందికి చికున్ గున్యా వస్తే అందులో దగ్గర దగ్గర 40% మంది, అంటే 100కి 40 మంది క్రానిక్ చికున్ గున్యా ఆర్థరైటిస్ బారిన పడుతున్నారు. అంటే దీర్ఘకాలిక చికున్ గున్యా కీళ్లవాతం బారిన పడుతున్నారు. ఇది ఒక నెల 2 నెలలు అయితే పర్లేదు, కానీ మీరు గుర్తుండే ఉంటుంది అప్పట్లో 2008 ప్రాంతంలో మాకు చికున్ గున్యా వచ్చిందండి, 2 ఏళ్ల నుంచి నొప్పులు ఉన్నాయండి, సంవత్సరం నుంచి నొప్పులు ఉన్నాయండి అని చెప్తూ ఉంటారు. ఈ చికున్ గున్యా విషయంలో మనం ట్రీట్మెంట్ కనుక ప్రాపర్గా ఇన్ టైంలో తీసుకోకపోతే సమస్య తీవ్రమై పేషెంట్లు చాలా కాలం పాటు అవస్థలకు గురయ్యే అవకాశం కూడా ఉంది. ఇక చికున్ గున్యా విషయంలో ఇంకొక ముఖ్యమైన విషయం ఏం చెప్పాలంటే, చికున్ గున్యా ఎప్పుడు కూడా దానికదిగా ప్రాణాంతకం కాదు. దీనికి ప్రాణం తీసే శక్తి చాలా చాలా తక్కువ. కానీ ఏమవుతుందంటే పేషెంట్లు ఆ నొప్పులు భరించలేక విపరీతంగా స్టెరాయిడ్స్ తీసుకోవడం, ఇంజెక్షన్స్ తీసుకోవడం, పెయిన్ కిల్లర్స్ తీసుకోవడం, డైలీ 2 పెయిన్ కిల్లర్స్, 2 స్టెరాయిడ్ టాబ్లెట్లు, స్టెరాయిడ్ ఇంజెక్షన్స్ తీసుకుని విపరీతంగా ఈ పెయిన్ కిల్లర్స్ వాడడం కారణంగా కిడ్నీలు దెబ్బతిని వాళ్ళ ప్రాణాలకి ముప్పు తెచ్చుకున్నారు. 2008 ప్రాంతంలో అయితే కిడ్నీ హాస్పిటల్స్ ఒక్కసారిగా ఫ్లో పెరిగిపోయి చాలామంది డయాలసిస్కి వెళ్ళి కిడ్నీలు చెడిపోయి చనిపోయిన వాళ్ళు ఉన్నారు. దానికి ఈవెన్ పేపర్లో కూడా దాని గురించి న్యూస్ వచ్చింది, గవర్నమెంట్ కూడా కొన్ని ఆర్టికల్స్ రిలీజ్ చేసింది, చికున్ గున్యా ఎలాగా ప్రాణాంతకంగా మారుతోంది అంటే ఇండైరెక్ట్గా. సో వాళ్ళు చికున్ గున్యా నొప్పి తగ్గించుకోవడానికి వాడిన మందులు వాళ్ళ కిడ్నీలు దెబ్బతీసి ప్రాణాలకి ముప్పుగా మారుతుంది. సో ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఆ నొప్పి అలాగే ఉంటుంది, పేషెంట్లకి ఏదో క్యాజువల్గా చెప్తే అర్థం కాదు, ఆ బారిన పడిన వాళ్ళు తెలుస్తుంది ఆ బాధ. వాళ్ళు అది భరించలేక వాళ్ళు రెగ్యులర్ ఆఫీస్కి వెళ్ళాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి, దానికోసం ఏదో టాబ్లెట్ మింగుతూ ఉంటారు.
ఈ టాబ్లెట్లు మింగడం వల్ల అది వాళ్ళ ప్రాణ సంకటానికి దారితీస్తుంది. సరే, మరి చికిత్స విషయానికి వస్తే ఆయుర్వేద చికిత్సా విధానంలో చికెన్ గున్యాకి కంప్లీట్గా సేఫెస్ట్ మెడికేషన్ అందుబాటులో ఉంది. పెయిన్ కిల్లర్స్ అవసరం లేదు, స్టెరాయిడ్స్తో పని లేదు, ప్రాణాపాయాలు కిడ్నీలు పోవడాలనే క్వశ్చనే లేదు. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రాపర్గా ఆయుర్వేదిక్ డాక్టర్ దగ్గర తీసుకోండి. చాలామంది ఆయుర్వేదిక్ డాక్టర్స్ ఈ శ్రీశైలం మందులని, జంగారెడ్డిగూడెం మందులని, ఒరిస్సా మందులని, మీరు ఆయుర్వేద మూలికా వైద్యం అని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా పెయిన్ కిల్లర్స్ని, స్టెరాయిడ్స్ని పొడి చేసి ఆయుర్వేదం పిల్స్ కింద అమ్మేస్తున్నారు. ప్రతి ప్రాంతంలో వ్యానుల్లో పెట్టి, క్యాంపులు పెట్టి, గుళ్ళ దగ్గర లాడ్జిల్లో క్యాంపులు పెట్టి, ఊరు పేరు ఉండదు, ఒక ప్రిస్క్రిప్షన్ ఉండదు, ఇచ్చే వ్యక్తి డాక్టర్ కాదు. ఇట్లాంటివన్నీ మింగి వాళ్ళు కిడ్నీలు దెబ్బతీసుకుని ఆ చెడ్డ పేరు మాత్రం ఆయుర్వేదిక్ అంట కడుతున్నారు. వీళ్ళు ఏం చేస్తారు, ఎలోపతి హాస్పిటల్కి వెళ్ళి, అంటే ఇంగ్లీష్ హాస్పిటల్కి వెళ్ళి మేము ఆయుర్వేద మందులు వాడాం, మా కిడ్నీలు పోయాయని చెప్తున్నారు. సో కాబట్టి ఇట్లాంటివి మింగకండి. చికెన్ గున్యా నుంచి బయటపడాలంటే ప్రాపర్ క్వాలిఫైడ్ ఆయుర్వేదిక్ డాక్టర్ని కలిసి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకుంటే మీరు చాలా తొందరగా బయటపడచ్చు. ఎంత తొందరగా అంటే 2-3 నెలల్లోనే కంప్లీట్గా దీని నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి. మీరు ఆయుర్వేదంలో దీనికి ఎటువంటి చికిత్స చేస్తాం? బేసిక్గా చికిత్స 3 స్టేజెస్లో చేస్తారు. ఒకటి ఫస్ట్ ఆమపాచన. ఆమపాచన అంటే వాపు లాగేలాగా చికిత్స చేయడం, అట్లాగే లోపల స్వెల్లింగ్ని తగ్గించడం. ఒక మనకి జాయింట్ ముట్టుకుంటే వేడిగా అనిపిస్తుంటుంది, జాయింట్లు కదలవు, పొద్దున లేవగానే పట్టేసినట్టు ఉంటుంది. ఇవన్నీ కూడా ఆమపాచన చికిత్స ద్వారా మనం తగ్గించుకోవచ్చు. ఆమపాచన చికిత్స మీరు డాక్టర్ దగ్గరికి వెళ్లకుండా మీకు మీరే కూడా కొన్ని చిన్నపాటి చిట్కాల ద్వారా చేసుకోవచ్చు. ఇట్లాంటి మందులు మనం యూజ్ చేస్తే ఈ ఆమపాచన లేదా లోపల ఉన్న దోషం తగ్గి వాపు తగ్గేలాగా మనం చేయడం అనేది చేయొచ్చు. చూద్దాం. త్రికటు చూర్ణం అని మీకు దాదాపుగా ప్రతి ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతుంది. ఇది ఒక చిన్న ఐస్ క్రీమ్ స్పూన్ అంత త్రికటు చూర్ణం గ్లాస్ గోరువెచ్చటి పాలల్లో కలిపి 2 పూట్ల తాగండి. సో దీంతో మీకు ఆ వాపు తగ్గే అవకాశం ఉంటుంది. పిప్పళ్ళు పొడి, శుంఠి రెండు ఈక్వల్గా కలిపి ఆ ఈక్వల్గా కలిపిన పొడిని ఒక చిన్న స్పూన్ గ్లాస్ గోరువెచ్చటి పాలల్లో కలుపుకుని 2 పూట్ల తీసుకోవాలి. సో దీంతో కూడా మనకి ఆమపాచన జరిగి వాపు తగ్గుముఖం పట్టేయడం తగ్గుతుంది, మూమెంట్ వస్తుంది అనమాట. అట్లాగే అల్లం హనీ, అల్లం రసం, అల్లం చిత కొట్టేసి కొద్దిగా దాని నుంచి రసం తీస్తే అది ఈక్వల్గా హనీ కలిపి డైరెక్ట్గా తాగొచ్చు, లేదా గోరువెచ్చటి నీటిలో కలుపుకుని తాగొచ్చు. సో ఇలాగ మనం రెగ్యులర్గా తీసుకోవచ్చు. వీటితో ఆమపాచన జరిగే అవకాశం ఉంది. వైద్య పర్యవేక్షణలో చూస్తే ఆమపాచక వటి అని, చిత్రకాది వటి అని, దశమూలారిష్టం అని ఇలాంటి అనేక రకాల మందులు ఉంటాయి. వీటితో కూడా జాయింట్ లోపల వాపును మనం తగ్గించుకోవచ్చు. ఇక్కడ ఒక ముఖ్యమైన పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. మీరు పైన చెప్పిన వాటిలో పాలల్లో ఆ పొడి కలుపుకుని తాగాల్సి వచ్చినప్పుడు దాంట్లో తీపి కోసం ఏదైనా కలపాల్సి వస్తే ఖచ్చితంగా హనీ మాత్రమే కలపాలి. చక్కెర కానీ పటిక బెల్లం కానీ కలపొద్దు, గుర్తుపెట్టుకోండి.
ఈ ఆమపాచన జరిగిన తర్వాత శోఫహర శోధహర చికిత్సను చేస్తాం ఆయుర్వేదిక్లో. శోఫహర అంటే మొత్తం స్వెల్లింగ్ తగ్గి నార్మల్సీకి వచ్చేలా చేయొచ్చు. శోధహర నొప్పి తగ్గించేలా చేయొచ్చు. ఈ శోఫహర, శోధహర, శూలహర మూడు కలిపితే వాపుతో పాటు జాయింట్ లోపల స్వెల్లింగ్ పూర్తిగా తగ్గి నొప్పి తగ్గిలా చేసే ప్రత్యేకమైన ఆయుర్వేద చికిత్స అంటారు దీన్ని. దీంట్లో అనేక రకాల మందులు ఉంటాయి. పేషెంట్ ఇది తనకు తాను చేసుకోలేడు. ఉదాహరణకి రాస్నా ఎరండాది కషాయం అనే ఒక మెడిసిన్ కానీ, ఆమవాతారి రసం అని కానీ, ఇట్లాంటి మందులతో కూడా మనకి నొప్పి తగ్గే అవకాశం ఉంది. అలాగే అమృతాది గుగ్గులు అనే డ్రగ్ దొరుకుతుంది, ఇది కూడా చాలా బాగా పనిచేస్తుంది. గుడూచి తిప్పతీగ పొడి, ఇది కూడా ఒక చెంచా గ్లాసు గోరువెచ్చటి పాలల్లో కానీ నీళ్ళతో కానీ రెండు పూట్ల మనం తీసుకుంటూ ఉంటే చక్కటి రిలీఫ్ వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే దీంట్లో పంచకర్మ చికిత్సలని కొన్ని ప్రత్యేకమైన చికిత్సలు చేస్తాం. ఇది చాలా జాగ్రత్తగా చేయాల్సిన ట్రీట్మెంట్, ఎవరు పడితే వాళ్ళు చేయలేరు. ప్రాపర్ క్వాలిఫైడ్ ఆయుర్వేదిక్ డాక్టర్ ఉంటేనే అవుతుంది. ఈ చికిత్సలో భాగంగా స్నేహ స్వేద కర్మలు ప్లస్ వస్తి చికిత్స అని చేస్తాం. స్నేహ స్వేదాలు అంటే పేషెంట్కి ఆయిల్ అప్లై చేసి స్టీమ్ ఇవ్వడం, అలాగే హీట్ అప్లికేషన్స్ చేయడం. ఈ ఆయిల్స్ చాలా జాగ్రత్తగా స్పెసిఫిక్గా సెలెక్ట్ చేసుకుని చేస్తారు. దశమూల తైలం కానీ, కొట్టం చుక్కాది తైలం అని కానీ, మురువెన్న తైలం అని కానీ, ఇందులో అనేక రకాలు వాడుతూ ఉంటారు. ఇవి ఆ జాయింట్స్కి మసాజ్ లాగా చేసి హీట్ అప్లై చేస్తాం. హీట్ అప్లై కూడా దీంట్లో స్పెసిఫిక్గా ఉంటుంది. ఈ చికెన్ గున్యా నొప్పుల్లో వాలుకా స్వేదం అని కానీ, లేదా లవణ స్వేదం అంటే కళ్ళుప్పుని లేదా ఇసుకని, గరుగ్గా ఉండే ఇసుకని తీసుకొచ్చి ఒక మూటలాగా కట్టి హీట్ చేసి దాన్ని ఆ జాయింట్ల పైన కాపడంలాగా పెడతారు. ఇది ఈ కంప్లైంట్లో చేసే ప్రత్యేకమైన చికిత్స. దీని ద్వారా జాయింట్ల స్వెల్లింగ్ చాలా వేగంగా తగ్గి పేషెంట్కి ప్రాబ్లం అనేది తగ్గే అవకాశం ఉంది. సో దీని ద్వారా చాలా వరకు రిలీఫ్ వచ్చేస్తుంది. ఇంకా కంప్లీట్గా రిలీఫ్ రావడం కోసం వస్తి చికిత్స అని చేస్తారు. వస్తి అంటే పై పైన ఆయిల్ పెట్టడం కాదు, మలద్వారంలోకి కొన్ని ప్రత్యేకమైన ఔషధాలు అంటే కొన్ని రకాల ఆయిల్స్ని లేదా కొన్ని రకాల కషాయాల్ని ఒక ప్రత్యేకమైన క్వాంటిటీ పట్టి, అంటే పేషెంట్ రోగ తీవ్రత పట్టి, అతని వయసు, అతని తట్టుకునే శక్తి, లక్షణాలు ఎంత బలంగా ఉన్నాయి, అతని ఇతర అనారోగ్యాలు అంటే అతనికి డయాబెటిక్ ఉందా, లేదంటే గుండె సమస్యలు ఉన్నాయా, గతంలో పెరాలసిస్ లాంటి లక్షణాలు ఏమైనా వచ్చాయా, ఏమైనా మందులు వాడుతున్నాడా, ఇట్లాంటి అనేక పారామీటర్స్ని కన్సిడర్ చేసి అతనికి కొన్ని రకాల మందుల మిశ్రమాన్ని మలద్వారం ద్వారా పేగుల్లోకి ప్రవేశపెడతాం. ఇది విరేచనం అవడానికి చేసే ప్రక్రియ కాదమ్మా, ఇది డిఫరెంట్ ఎనిమా. ఇందులో మెడిసిన్ లోపలికి పంపిస్తాం. అలాగా పేగుల్లోకి పంపించిన మందు పేగుల్లోంచి రక్తంలో కలిసి జాయింట్లకి చేరి అద్భుతమైన ఫలితాలను ఇచ్చి ఎంతో పెయిన్ కిల్లర్స్ వాడినా, స్టెరాయిడ్స్ వాడినా తగ్గని ఇబ్బంది పెడుతున్న చికున్ గున్యా నొప్పులను కూడా మనం తగ్గించే అవకాశం ఉంటుంది. సో ఎవరైనా ప్రాపర్ క్వాలిఫైడ్ ఆయుర్వేదిక్ డాక్టర్ పర్యవేక్షణలో మీరు ఈ స్నేహ స్వేద వస్తి చికిత్సలు గనక తీసుకున్నట్టయితే ఎంతో ఇబ్బంది పెట్టే చికెన్ గున్యా సమస్య నుంచి బయటపడే అవకాశాలు ఉంటాయి. బయట సమాజంలో ఇప్పుడు చాలామంది ఈ సమస్యతో బాధపడుతున్నారు, చికెన్ గున్యా నొప్పులతో భరించలేక ఇబ్బంది పడుతున్నారు. ఈ చికిత్సలు ఏమీ పెద్దగా కాస్ట్లీ చికిత్సలు కూడా కాదు. సో కాబట్టి మీరు ఆ ప్రమాదకరమైన వాటికి జోలికి పోకుండా స్వచ్ఛమైన ఆయుర్వేదిక్ చికిత్స ద్వారా దీన్ని తగ్గించుకుని తిరిగి నార్మల్సీగా, హ్యాపీగా, ఫ్రీగా, నొప్పి గిప్పి లేకుండా కదులుతారని, మీ పని మీరు చేసుకోవాలని ఆశిస్తూ నమస్తే.